ఏ శిష్యులారా, మీరు అందరు ఇక్కడే ఉండండి, నాకు కొంచెం అర్జెంట్ వస్తుంది, ఇప్పుడు వస్తాను.
అందరూ ఆగండి, అందరూ ఆగండి, రిలాక్స్ ఉండండి.
నాకేదో దొరికింది దొరికింది.
ఏంటిది? ఏంటి?
ఎవరు నువ్వు?
నేను జీన్ బాబాని.
జీనువా?
మీరు రుద్దిన లైటర్ నుంచి వచ్చాను.
లైటర్ నుంచి వచ్చావా?
మీకు ఏ వరాలు కావాలో కోరుకోండి నాయనా.
నా పొట్ట కొంచెం ఉబ్బరంగా ఉంది, ఒక గ్యాస్ బిల్ చేయనన్నా.
ఇదా నీ వరం. నెక్స్ట్ అడగండి, నెక్స్ట్ అడగండి.
ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మీరు రుద్దిన లైటర్ నుంచి వచ్చాను.
జీన్ బ్రో, జీన్ బ్రో, ఈ బొచ్చ సరిపోవట్లేదయ్యా నాకు అడుక్కోవటానికి. నాకు బంగారు బొచ్చ ఈ జీన్ బ్రో.
నువ్వు అడుక్కుని బుద్ధి పోనిచ్చుకోలేదా? ఇదా నీ వరం. నెక్స్ట్ అడగండి.
జీనన్న, జీనన్న, నా కళ్ళు సరి కనబట్టలేదు, నా కొత్త స్పెక్స్ జీనన్న.
రోడ్డు పైన వెళ్తే తొంభై తొమ్మిదికి దొరికిద్ది పిచ్చోడా. నెక్స్ట్.
జిన్ భయ్యా, జిన్ భయ్యా, నా కాలు బాగలేదు, కర్ర సపోర్టివ్ జిన్ భయ్యా.
పక్కన ఉన్న తుప్పల్లో ఎత్తుకోయా, అది నన్ను అడగాలా? నెక్స్ట్.
జిన్ భయ్యా, జిన్ భయ్యా, నాకు కొంచెం మందు ఇప్పించు జిన్ భయ్యా, అట్లా ఖాళీ అయిపోయింది జిన్ భయ్యా.
ఆ పక్కన బార్ షాప్లో వెళ్ళి అడిగాయా, ఎవరైనా పోస్తారు, నన్ను అడగాలా? నెక్స్ట్.
జీని మెడిసిన్స్ కావాలి, మెడిసిన్స్ లేదు జీని, మెడిసిన్స్ కావాలి.
కాసేపు ఉన్నావంటే పరిగెత్తించి కొడతా, అల్లు అడిగావంటే నాలుగు పీక్తా. ఎవరైనా గురువు ఇదేనా నేర్పించింది నేర్పించింది?
ఏంటా ఏం చేస్తున్నారా మీరు? అడిగేది ఇదే మీరు వరాలు, నేను అడుగుతా చూడు. అలా అడిగేది నేను మొత్తం కూర్చుని చూస్తున్నానయ్యా. ఏ నేను అడుగుతా చూడండి. భయ్యా జీన్ భయ్యా, వీడి వల్ల అసలు పనులు అవ్వట్లేదయ్యా, ఇద్దరు ఎగస్ట్రా.
నువ్వే నా గురువే నా గురువు నా గురువు.
ఎవరు చూడలేదు కదా.